Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన ఆరోగ్యంతో సజీవంగా మనల్ని లేపినందుకు దేవునికి వందనములు. ఈ ఉదయకాలమున మరి క్రిస్మస్ పండుగ నిన్న అయిపోయింది. మనమంతా కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఉదయకాలమున మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తుండగా దేవుడు మనకు తోడైండి మన హృదయములను తెరియునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త 2వ అధ్యాయము 32వ వచనము. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఎంత గొప్ప దేవుడు! దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి దేవునికి వందనములు. దేవుడు తన యొక్క కృపను చూపించినటువంటి విధానాన్ని ఈ భక్తుడు చెబుతూ ఉన్నాడు. ఈ భక్తుడు ఎవరు అంటే, అతడట యెరూషలేమునందు సిమెయోనను ఒక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడు నై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఇతను బహుశా యాజకుడు అని అనుకుంటాం, ఎందుకంటే ఇతడు ఆలయంలో ఉన్నాడు. అతడు చాలా వృద్ధుడు. అతని పేరు సిమెయోను. అతడు నీతిపరుడు, భక్తిపరుడు. నీతిపరుడు, భక్తిపరుడు. అతడు ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. ఇప్పటి వరకు కూడా, అంటే దాదాపు మలాఖీ ప్రవక్త తర్వాత ఇంకా ఏ ప్రవక్తలు లేరు. అయితే దేవుడు మాత్రం ప్రతి ఒక్కరిని దృష్టిస్తూనే ఉన్నాడు. ఆయన సైలెంట్గా ఉన్నాడు. 400 సంవత్సరముల పాటు ఆయన సైలెంట్గా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే సడన్గా ఒక దేవుడు తన యొక్క ప్రణాళిక చొప్పున, తన యొక్క కాలము పరిపూర్ణమైనది కనుక మనం అది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా దేవుడు ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళికను తన కాలము చొప్పున నెరవేరుస్తాడు. కాబట్టి ఆ నిర్ణయ కాలం వచ్చే వరకు కూడా మనం కాచుకొని ఉండాలి. ఆ నిర్ణయ కాలం వచ్చే వరకు మనకు నిరీక్షణ కలిగి ఉండాలి. అదే గొప్ప లక్షణం. ప్రతి క్రైస్తవునికి ఉండవలసినటువంటి గొప్ప లక్షణం ఏంటంటే నిరీక్షణ. ఈ నిరీక్షణ ఎప్పుడు ఉంటుందంటే మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడే ఈ నిరీక్షణ అనేది ఉంటుంది. మనము విశ్వాసం కలిగి ఉంటేనే దేవునికి ఇష్టలుగా ఉంటాము. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే మనం విశ్వాసం కలిగి ఉండాలి. మరి ఈ విశ్వాసంతో మనం నిరీక్షణతో, అంటే విశ్వాసం అంటే ఏంటి? తప్పకుండా నేను గెలుస్తాను, తప్పకుండా నాకు ఉద్యోగం వస్తుంది, తప్పకుండా నాకు ప్రమోషన్ వస్తుంది, తప్పకుండా నా అప్పులు తీరిపోతాయి, తప్పకుండా నేను దేవుని దగ్గరికే వెళ్తాను. ఇప్పుడు వృద్ధులైన వారందరూ కూడా అంటూ ఉంటారు కదా, నేను సిద్ధంగా ఉన్నాను, ఇంకా నా పనులన్నీ అయిపోయినాయి, ఇంకా నేను దేవుని దగ్గరికి, దేవుడు ఎప్పుడు పిలిచినా కూడా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తూ ఉంటారు కదా చాలామంది. ఎందుకు ఆ విధంగా చెప్పగలుగుతారు అంటే వాళ్ళకు ఆ నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ? తాము దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవునిని ఎరిగినటువంటి వారము, క్రీస్తును సొంత రక్షకునిగా ఎరిగినటువంటి వారం కాబట్టి మనం చనిపోయినా కూడా దేవునితోనే ఉంటాము. మనం ఎప్పుడు కూడా దిగులు పడకూడదు. మన ప్రియులు చనిపోతారు, అప్పుడు మనకు ఫిజికల్గా ఈ లోకంలో లేరని మనకు చాలా దుఃఖం వస్తుంది. మనము జనరల్గా మన యొక్క పిల్లలు, ఒకవేళ మన పిల్లలు లేకపోతే చాలా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ట్రాన్స్ఫర్ అయిపోయినారు, లేకపోతే మన సొంత పిల్లలు హాస్టల్లో ఉండబోతున్నారు. ఆ హాస్టల్లో ఉండడానికి మనం వదిలిపెట్టడానికి వెళ్తాం. కానీ ఆ వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఎంత దుఃఖం వేస్తుంది కదా. ఎందుకంటే మనం ఎవరి చేతుల్లోకో వాళ్ళని పెట్టేసి వెళ్ళిపోతున్నామే అన్న దుఃఖము ఒకటి. ఇంకొకటి ఏమంటే మన దగ్గర లేరు, మన దగ్గరగా అంటే మనతో కలిసి లేరు ఫిజికల్గా అనే ఒక బాధ, ఒక విధమైనటువంటి ఎడబాటు అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి మనము చాలా దుఃఖపడతాము. ఎవరైనా మన ప్రియమైనటువంటి వారు వేరే ఊరికి వెళ్ళిపోతున్నారు, లేకపోతే వేరే దేశానికి వెళ్ళిపోతున్నారంటే కూడా మనకు చాలా దుఃఖం వేస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే చాలా దుఃఖపడతాం కదా, ఏడుస్తాం కూడా, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి అయ్యో అని. అదేవిధంగా ఒక మనిషి ఈ లోకంలో నుంచే వెళ్ళిపోతున్నారు అంటే మనకి ఎంత దుఃఖం వేస్తుంది కదా, మనకు ఆ ఎడబాటును సహించలేము. అంతేకాని మనం అక్కడ ఉన్నటువంటి ఆ వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఎక్కడున్నారు, యుఎస్కి వెళ్ళినవాడు యుఎస్లో పలానా చోట, పలానా ఇంట్లో, పలానా వీధిలో పలానా ఉద్యోగం చేస్తూ ఉన్నాడు అనేది మనకు బాగా తెలుసు. అందుకని ఆ యొక్క భద్రత మనకున్నది, ఆ యొక్క అవగాహన మనకున్నది. కాబట్టి మనము దిగులు అనేది కేవలం మనకు దూరంగా ఉన్నారన్న దిగులు మాత్రమే. అదేవిధంగా మన ప్రియమైనటువంటి వారు ఎవరైనా మనల్ని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు, అంటే ఈ లోకం నుంచి వదిలిపెట్టి వెళ్ళినప్పుడు మనం వాళ్ళ గురించి దుఃఖపడాల్సిన పని అంటే మనకు ఎడబాటు అయ్యారనేటువంటి దుఃఖమే తప్ప వారు ఎక్కడున్నారు, ఇంకా బెటర్ ప్లేస్లో ఉన్నారు కదా, ఇంకా మంచి ప్లేస్లో ఉన్నారు, ఇంకా మంచి పరిస్థితుల్లో వారు ఉన్నారు. అక్కడ దుఃఖం ఉండదు, వేదన ఉండదు, కన్నీరు ఉండదు, ఆకలి ఉండదు, దాహం ఉండదు. చక్కటి ప్రదేశము, ప్రశాంతమైనటువంటి ప్రదేశము, దేవుని సన్నిధిలో వారు ఉంటారు. కాబట్టి మనకు భయం అనేది ఉండదు. కానీ మనకు ఈ లోకం నుంచి ఆయన వెళ్ళిపోయారు, ఈ లోకం నుంచి నా భార్య వెళ్ళిపోయింది, నా భర్త వెళ్ళిపోయాడు, మన పిల్లలు వెళ్ళిపోయారు అంటే మనకు బాధేస్తుంది. కానీ వాళ్ళు మాత్రం మంచి ప్లేస్లో ఉన్నారు అన్న నిరీక్షణ మనకున్నది. అదే నిరీక్షణ మనకు ఇప్పుడు నేను చనిపోతే నేను తప్పకుండా దేవుని దగ్గరికే వెళ్తాను, నేను నా ప్రియులను కలుసుకుంటాను, సంతోషంగా ఉంటాము అన్న ఒక నిరీక్షణ ఉంది కాబట్టి మనకు దుఃఖం అనేది ఉండదు. మరి ఇక్కడ సిమియోను అనేటువంటి వ్యక్తి నిరీక్షిస్తూ ఉన్నాడు. మరి వీరంతా కూడా ఇశ్రాయేలీయులంతా కూడా నిరీక్షిస్తూ ఉన్నారు. దేని కొరకు నిరీక్షిస్తున్నారంటే ఇశ్రాయేలును కాపాడడానికి ఒక రక్షణ దేవుడు నియమించాడు. ఆ రక్షణ ఎప్పుడు వస్తుంది అనేది వాళ్ళకు తెలీదు. ఒక మెస్సియా వస్తాడు, ఆ మెస్సియా ద్వారా తమకు రక్షణ కలుగుతుంది, తమను అతడు రక్షిస్తాడు, ఆ మెస్సియా తమను ఏల్తాడు అనే ఒక ఆలోచన వారికి ఉండింది. అందుకని వారు నిరీక్షణతో ఉన్నారు. వాళ్లకు ప్రవచనాలన్నీ తెలుసు, ధర్మశాస్త్రం అంతా తెలుసు. మరి యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినట్లు కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అన్న విషయం కూడా వారికి తెలుసు. కాబట్టి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి ఎదురు చూపే ఈ సిమియోనుకు కూడా ఉన్నది. ఈ సిమియోను అనేటువంటి వాడు చాలా నీతిపరుడు. అతడు భక్తిపరుడు, నీతిపరుడు, భక్తిపరుడు, నీతిమంతుడు. అతడు ఎంతో నీతిమంతుడు కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటి వాడు అనమాట. మరి ప్రభువును యేసు ప్రభు ఈ లోకంలో మరణించి తిరిగి పునరుత్థానుడైపోయే వరకు కూడా ఈ లోకంలో అందరికీ రక్షణ అనేది కల్పించబడలేదు. కేవలము నీతి మాత్రమే. అంటే అబ్రహాము నీతిగా ఉన్నాడు, విశ్వసించాడు, విశ్వాసం మూలంలో అతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. అదేవిధంగా ఎవరైతే ప్రభువును ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా ఆరాధిస్తూ ఆయనను నమ్మి ఆయనను అనుసరిస్తున్నారో అలాంటి వారందరూ కూడా నీతిమంతులుగా ఎంచబడ్డారు. ఈ సిమియోను కూడా నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. మరి అతడు భక్తిపరుడు కూడా. అతడు ఆలయంలో ఉన్నాడు. ఇంకా ఒక గొప్ప విషయం అతని గురించి ఏంటంటే అతడు ఆత్మపూర్ణుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అంటే పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ అతని మీద ఉన్నాడంట. అప్పట్లో ఈ పరిశుద్ధాత్మని కార్యములు అనేవి కొంచెం తక్కువగా ఉండేవి. అంటే ఒక్కొక్కరికి మాత్రమే అనుభవము కలిగేదన్నమాట. కానీ ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు మరణించి పునరుత్థానుడై వెళ్ళిపోయాడో ఆయన మన కొరకు ఆదరణకర్తను పంపించాడు. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ ఉండడానికి ఇక్కడికి వచ్చాడు. అంతకు మునుపు కొద్ది మందికి మాత్రమే ఆ అవగాహన, ఆ యొక్క అనుభవము ఉండేదన్నమాట. ఈ పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉన్నాడు అతడు. ఎప్పుడైతే అతడు పరిశుద్ధాత్మ పూర్ణుడుగా ఉన్నాడో అతడు బాగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు, ఆలయంలోనే ఉండేవాడు. అతనికి బాగా కొంచెం నిరుత్సాహంగా ఉంది. ఎందుకంటే అతడు వృద్ధుడు, అతని యొక్క వయసు అయిపోయింది. అయితే అతడికి ఒక డిప్రెషన్ ఉంది. ఏంటి ఆ డిప్రెషన్ అంటే, అతనికి నిరీక్షిస్తూ ఉన్నాడు. అంటే ప్రభు వస్తాడు కదా, మెస్సియా వస్తాడు కదా, ఆయన రక్షిస్తాడు, ఇశ్రాయేలును రక్షిస్తాడు అనే ఆ ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు అతడు కనిపెడుతూ ఉన్నాడు. అది ఇంకా జరగలేదు. దానికోసం అతడు ఒక విధమైనటువంటి డిప్రెషన్తో ఉన్నాడనమాట. ఎప్పుడైతే మరి నిరీక్షణ లేక డిప్రెషన్తో ఉంటారో మరి చాలా అంటే అయ్యో ఇంకా నేను ఎప్పుడు జరుగుతుంది ఇది, ఎప్పుడు జరుగుతుంది అని దిగులు పడుతూ ఉంటారు కదా, ఆ విధంగా దిగులు పడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులంతా కూడా దేవుడు తమకు చేసినటువంటి గొప్ప కార్యాలను గుర్తు చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు మెస్సియా వస్తాడని. అలాంటి వాడే ఈ సుమెయోను కూడా. ఈ సుమెయోను తన యొక్క భవిష్యత్తును చూస్తూ ఉన్నాడు. తన భవిష్యత్తు అయ్యో వ్యర్థమైపోతుందేమో, అంటే నేను ఎంతకాలం ఎదురు చూడాలి, నాకు కనిపిస్తాడా అనే ఒక ఆలోచన అతనికి ఉండేదన్నమాట. అతడు బాగా అంటే దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడు, దేవునితో గడుపుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎక్కువగా అతని గురించి రాయబడకపోయినా కూడా ఒక 2-3 మాటల్లోనే అతని యొక్క గొప్పతనం అంతా మనకు తెలుస్తుంది. ఏంటి? నీతిమంతుడు, భక్తిపరుడు. ఆయన ఒక ప్రోత్సాహకరమైనటువంటి ఆలోచనతోనే ఉన్నాడు. అయితే అతని నిరీక్షణ చాలా గొప్పది. ఎందుకంటే ఎంత కాలమైంది దేవుడు ఎవరితో మాట్లాడలేదు, ఎంత కాలమైంది ఒక ప్రవక్త కూడా లేపబడలేదు, ఎంత కాలమైంది ఆయన యొక్క ప్రత్యక్షత ఎవ్వరికీ లేదు అని చాలా ఒక విధమైన డిప్రెషన్తో అతడు ఉన్నాడు. అయితే పాత నిబంధన కాలంలో మరి మెస్సయ వస్తాడు అన్న ఆ ఒక్క ఆలోచన మాత్రము అతన్ని ఆ విధంగా నిలుపుతూ ఉందన్నమాట. అయితే ఏం జరిగింది ఇక్కడ? అకస్మాత్తుగా చాలా సంతోషించే విషయం జరిగింది. ఏంటి? దేవుడు అతనికి ఒక తన రక్షణను చూపించాడు. అంటే అతని యొక్క నిరీక్షణను బట్టి, అతని యొక్క ఆ ఆశను బట్టి, ఒక వాక్యం ఉంది కదా, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచే దేవుడు. మరి ఈ సుమెయోనుకున్నటువంటి ఆశను బట్టి దేవుడు అతనికి ఒక గొప్ప ప్రత్యక్షత అనుగ్రహించాడు. ఏంటి? అతడు ఆత్మవశుడై దేవాలయంలోనికి వచ్చాడు. దేవాలయంలోనికి వచ్చినప్పుడు అప్పుడే ఏం జరిగింది? వారు ప్రభువైన యేసుక్రీస్తును బలిగా యెరూషలేముకు తీసుకొని వచ్చారు. యెరూషలేముకు తీసుకొని వచ్చినప్పుడు వారు ధర్మశాస్త్రం చొప్పున చిన్న బలియాగం చేయాలి కదా. వారు పరిశుద్ధాత్మ ప్రభు ధర్మశాస్త్రం అని చెప్పబడినట్టు గువ్వల చేతనైనను 2 పావుర పిల్లలనైనను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేముకు తీసుకువచ్చిరి. ఎందుకు గువ్వల జత లేకపోతే పావుర పిల్లలు అంటే వారు అంటే అంత పేదరికంలో ఉన్నారనమాట. గొప్పవారైతే డబ్బున్న వారైతే గొర్రె పిల్లలను కోడెదూడలను అర్పిస్తారు. మరి బీదవారైతే గువ్వలను లేకపోతే పావురాలను అర్పిస్తారు. మరి వీరు ఆ విధంగా తీసుకొని వచ్చారు. ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయం జరిగించాలి. అది వీళ్ళ యొక్క గొప్ప ఆలోచన. ఎవరిది? మరియా యోసేపులది. తల్లిదండ్రులుగా ప్రభువైన యేసు పుట్టిన తర్వాత వారు 8వ దినమున సున్నతి చేయబడాలి. తర్వాత ఆయనకు పేరు పెట్టాలి. ఆ తర్వాత వారు ప్రతిష్ఠ చేయాలి. ప్రభువుకు మగపిల్లవాడిని ప్రతిష్ఠ చేయాలి. కాబట్టి ప్రభువును ప్రతిష్ఠించడానికి వారు దేవాలయంలోనికి వచ్చినప్పుడు ఆత్మవశుడై సుమెయోను దేవాలయంలోనికి వచ్చాడు. అక్కడ వాళ్ళు తల్లిదండ్రులు తీసుకుని వచ్చిన శిశువును యేసును తీసుకొని వచ్చినప్పుడు అతనికి బహుశా అతనికి తెలిసిపోయింది, అతడికి అర్థమైపోయింది, ఈయననే ప్రభువైన యేసు, ఈయననే లోకానికి రాబోయే రక్షకుడు, ఈయననే మెస్సియా అన్న విషయం అతడికి అర్థమైపోయింది. అందుకనే అతడు ఎత్తుకొని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే ఆత్మవశంలో మనం ఉంటామో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మని మనం కలిగి ఉంటామో, మనకు కొన్ని రెవల్యూషన్స్ అలా వచ్చేస్తూ ఉంటాయి. కొంతమంది మనుషులను చూసినప్పుడు కూడా వాళ్ళు మంచివాళ్ళా కాదా, వాళ్ళలో ఏమైనా కపటం ఉన్నదా, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చారా లేకపోతే నిజంగా ప్రేమిస్తున్నారా, ఇట్లాంటివన్నీ కూడా మనకు ఆ వివేచన అనేది ప్రభు పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము కొంతమందిని చూడగానే మనకు తెలిసిపోతుంది. కొన్ని కొన్ని పరిస్థితులు చూడగానే ఇక్కడ ఏదో జరగబోతుంది అని అనుకొని మనం వెంటనే అక్కడి నుంచి తప్పించుకుంటాం, అక్కడి నుంచి తప్పుకొని పక్కకు వచ్చేస్తాము. అలాంటి గొప్ప అనుభవము పరిశుద్ధాత్మ యొక్క అనుభవం, పరిశుద్ధాత్ముడు మనం కలిగి ఉంటే, పరిశుద్ధాత్మని మనం కలిగి ఉంటే అలాంటి ఆలోచన, అలాంటి వివేచన మనకు ఉంటుంది. మరి ఆయన వచ్చినప్పుడు ప్రభువును చూడగానే అతనికి అర్థమైపోయింది, ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు, ఈయనే మెస్సియా, ఈయనే ఇశ్రాయేలుకు రక్షకుడు అని అతనికి తెలిసిపోయింది. అందుకే అతడు ఎంత సంతోషంగా ప్రభువును ఎత్తుకున్నాడంట చేతుల్లో. చిన్న బాలుడు కదా, చిన్న బాలుడిని ఎత్తుకొని ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అంటే అర్థం ఏమవుతుందంటే, మనకు సిమెయోనుకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏంటంటే, నేను ఒక మెస్సియాను పంపిస్తాను కదా, ఆ మెస్సియాను చూసే వరకు కూడా నువ్వు ఈ లోకంలో నుంచి వెళ్ళిపోవు, ఈ లోకంలో నుంచి అంటే నువ్వు మరణించవు అని అతనికి ఒక ప్రామిస్ దేవుడు ఇచ్చాడనమాట. అందుకే అతడు ఆ బాలుని ఎత్తుకొని అతడు చాలా సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. స్తుతిస్తూ చెప్తున్నాడు, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అంటే అతనికి అప్పటి వరకు కూడా సమాధానం లేదు. అతనికి ఒక విధమైన దిగులుంది, డిప్రెషన్ ఉంది. ఎప్పుడు ప్రభువా, నేను ఎప్పుడు వీళ్ళ రక్షణ చూస్తాను, ఎప్పుడు ఇశ్రాయేలుకు రక్షణ కలుగుతుంది, నేను ఎప్పుడు వీళ్ళని ఆ విధంగా చూస్తాను అనే ఒక నిరీక్షణ అతనిలో ఉంది, డిప్రెషన్ ఉంది. అతనికి ప్రభువుని గురించిన ప్రత్యక్షత కలిగింది. అందుకే అతడు చెప్తున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరంట? అన్యజనులకు బయలుపరచుటకు వెలుగుగా, అంటే ఒక వెలుగుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగా, అంటే ఇశ్రాయేలులను రక్షించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అన్యజనులు అంటే ఎవరు? మనమే కదా. ప్రభైన అంటే ఇశ్రాయేలీలు కాని వారంతా అన్యజనులే. ఇశ్రాయేలీలు వారు అంటే వారు చోజన్ పీపుల్, అంటే వారు ప్రభైన తండ్రి అయిన దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఇశ్రాయేలీలను ఒక ప్రత్యేకమైన దృష్టితో చూశాడు. అయితే ఆయన లోకమునంతటిని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనమంతటిని కూడా, నిన్ను నన్ను కూడా ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన మన కొరకు ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తుని పంపించాడు. కాబట్టి ఆయన మనకు కూడా వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. మరి ఆయన వెలుగుగా మనకు వచ్చాడు, ఇశ్రాయేలుకు మహిమగా వచ్చాడు. మరి అంతేకాకుండా సకల ప్రజలు అంటే ఎవరు వీరు వారు అని తేడా లేదు. గ్రీసు దేశస్థుడని, సిథియనుడని అని ఒక పౌలు గారు చెప్పినట్లుగా ఏ దేశస్థుడైనా భేదం లేదు, స్త్రీ అని పురుషుడని లేదు, చిన్న అని పెద్ద అని లేదు, యవనస్తులని వృద్ధులని లేదు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమించాడు. ప్రతి ఒక్కరి ఎదుట ఆయన తన యొక్క ఆయన సిద్ధపరిచాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన సిద్ధపరిచాడు. ఏంటి సిద్ధపరిచాడు? రక్షణను సిద్ధపరిచాడు. ఆ రక్షణ ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు రూపంలో తన ఎదుట ఉన్నది. ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేయబోతాడో అదంతా ఒకవేళ అతనికి తెలిసినా తెలియకపోయినా ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది నీ కోసం, నా కోసం, నా కోసం వచ్చాడు. ఈ ప్రజలందరి కొరకు వచ్చాడు, ఇశ్రాయేలీల కొరకు వచ్చాడు, అన్యజనుల కొరకు వచ్చాడు, సకల ప్రజల కొరకు వచ్చాడు అన్న రెవల్యూషన్ అతనికి కలిగింది. కాబట్టి అతనికి తెలుసు ఆయన ఎలాంటి బలియాగం కాబోతున్నాడు. అందుకే అతడు ఆ తర్వాత మరియతో కూడా చెప్తాడు కదా, ఏమంటాడంటే వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకొని పోవునని తల్లి అయిన మరియతో చెప్తాడు. అంటే ఆయన మరణము ఆమె తల్లికి ఎంత వేదన కలిగిస్తుంది కదా. ఆమె హృదయంలో నుంచి ఒక ఖడ్గం దూసుకుపోతుందంటే, ఖడ్గం దూసుకుపోయినప్పుడు ఎంత వేదన ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది, మరణ సాదృశ్యం కదా అది. అలాంటి పరిస్థితి నీకు ఏర్పడుతుంది అంటే తన కుమారుని మరణాన్ని తను కళ్ళారా చూస్తుంది అని ఆ యొక్క ప్రవచనం కూడా అతడు చెప్పాడు. ఆ విధంగా ఆయన సుమెయోను చెప్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోయారట, ఇదేంటి ఇలా చెప్తున్నాడని. అయితే ఆయనకు అన్నీ కూడా తెలుసు కాబట్టి ప్రతిదీ అంటే దేవుడు ముందుగానే అతనికి బయలుపరిచాడు కాబట్టి అతడు ఆ విధంగా చెప్పగలిగాడు. దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మనకు కూడా నిరీక్షణ ఉండాలి. ఈ వృద్ధునిలాగా నిరీక్షణ ఉండాలి. ఈ వృద్ధునిలాగా నీతిమంతుడుగా ఉండాలి, భక్తిపరుడుగా ఉండాలి. అంతేకాదు ఆత్మవశులమై మనం ఉండాలి. మనకిప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తాను వెళ్ళిన తర్వాత మనకు ఆదరణకర్తను పంపించాడు కదా, ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మనము ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఆ నిమిషం నుంచి కూడా పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు. అయితే ఆ పరిశుద్ధాత్ముని నడుపుదలలో మనం సరిగ్గా నడవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మన యొక్క జీవితంలో మనం ఎప్పుడు కూడా దేవునికి విరోధంగా నడుచుకోకుండా మరి దేవునిని కలిగి ఉన్నట్లయితే, ఆత్మవశులమై మనం ఉన్నట్లయితే మనకు నిరీక్షణ, మనకు వివేచన, మనకు సమస్తమైనటువంటి జ్ఞానము ఉంటుంది. మనము దేవునికి ఇష్టలుగా మనం జీవించగలుగుతాము. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనము ఆ విధంగా జీవించాలంటే మనం ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన ఆత్మను మనం కలిగి ఉన్నప్పుడు మనము అదే విధంగా ఆత్మపూర్ణులమై ఉంటాము. నిత్యము ఆయనతో మాట్లాడగలిగే వాళ్ళుగా ఉంటాము. నిత్యము ఆయనతో సహవాసం కలిగిన వాళ్ళుగా ఉంటూ ఆయనను ఆరాధించగలిగే వారుగా ఉంటాము. మరి ఆయన మనకు ఆ నిరీక్షణను, ఆ వివేచనను, ఆయన యొక్క జ్ఞానమును, సమస్త జ్ఞానమును మనకిస్తాడు. శాంతిని, సమాధానమును మన హృదయాలలో నింపుతాడు. మరి సుమెయోను ఎంతో ప్రశాంతంగా అంటున్నాడు, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూశాను కాబట్టి ఇప్పుడు నేను సమాధానంగా నీ దగ్గరికి వచ్చేస్తాను ప్రభా అని చెప్తూ ఉన్నాడు. ఇంత ఒక గొప్ప అనుభవం అతడు కలిగి ఉన్నాడు. ఇలాంటి వ్యక్తులను చూసినప్పుడు మనం అనేక విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నది. సిమియోనుకున్నటువంటి ఆ ఆరాధన, సిమియోనుకున్నటువంటి ఆ నిరీక్షణ, సిమియోనుకున్నటువంటి ఆ భారము, అంటే ఇతరుల పట్ల, ఇశ్రాయేలు పట్ల అతనికి ఉన్నటువంటి భారము. ఎందుకంటే అతడేమో నీతిమంతుడు, అతడేమో భక్తిపరుడు, కానీ ఇశ్రాయేలీల గురించి అతడు వరి అవుతున్నాడు. ఇశ్రాయేలీలకు ఆదరణ కలగాలని కనిపెట్టుకొని ఉన్నాడు. కాబట్టి అలాంటి భారం మనం కూడా కలిగి ఉండాలి. ఇతరుల పట్ల భారం కలిగి మనము ఇతరుల గురించి ఆలోచిస్తూ వాళ్ళ రక్షణ కొరకు మనం ప్రార్థించేవారుగా ఉండాలి. దేవుడు ఇలాంటి గొప్ప అవకాశం మనకు కూడా అనుగ్రహించునుగాక. ఆత్మపూర్ణత కలిగినటువంటి జీవితం మనకు కూడా కలిగించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, నీ యొక్క రాకడ ఎంతమందికి ఆదరణ కలిగించింది ప్రభా. సుమెయోను అనే భక్తుని గురించి మేము వింటున్నాం ప్రభా. నీకు వందనములు. అతని యొక్క నిరీక్షణను బట్టి, అతనికి ఉన్నటువంటి ఆ ధైర్యంను బట్టి, ఈ నిమిషంలో అంటే ప్రభువును ఎత్తుకున్నటువంటి ఆ సమయంలో తండ్రి అతనికి వచ్చినటువంటి ఆ ప్రత్యక్షతను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా ప్రభా. ఎప్పుడైతే మేము కూడా నీ పరిశుద్ధాత్మను కలిగి ఉంటామో అప్పుడు మేము కూడా అలాంటి గొప్ప రెవల్యూషన్, ప్రత్యక్షత మేము చూడగలుగుతాము ప్రభా. గొప్ప వివేచన మాకు కలుగుతుంది మా తండ్రి దేవా. ప్రభువైన యేసును చూడగానే అతనికి తెలిసిపోయింది ప్రభా, నీవు ఇశ్రాయేలీయుల కొరకు ఏర్పాటు చేసినటువంటి రక్షణ ఆయనే అని, అన్యజనులకు వెలుగుగా వచ్చినటువంటి వ్యక్తి ఈయనే అని అతడు గమనించి కనుగొని ఎంతో సంతోషంగా దేవుని స్తుతించాడు ప్రభా. అతనికి ఉన్నటువంటి ఆ యొక్క భారము ఇతరుల గురించి, ఇతరుల రక్షణ కొరకు అతనికి ఉన్నటువంటి ఆ భారమును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అలాంటి భారము కలిగినటువంటి హృదయాన్ని మాకు కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎప్పుడు కూడా తండ్రి నిన్ను ఎరగనటువంటి వారి కొరకు ప్రార్థించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, మేము నిత్యము దేవుని సన్నిధిలో గడుపుతూ నిత్యము కూడా నీ యొక్క ఆత్మను మనం కలిగి ఉండినట్లుగా, పరిశుద్ధాత్మతో నింపబడి ఉండినట్లుగా ప్రభా ఎల్లప్పుడూ కూడా నీ యొక్క పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ప్రార్థిస్తూ ఆ నింపుదలతోనైనా మేము ముందుకు సాగడానికి ప్రభా నిన్ను గ్రహించి, నిన్ను అంగీకరించి, నీ యొక్క నామమును ఎప్పుడు ఉచ్చరిస్తూ ప్రభా, నీ యొక్క నామమును ధ్యానిస్తూ, నీ యొక్క వాక్యమును ధ్యానిస్తూ నీతో నిత్యము సహవాసం కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం తండ్రి అనేకులు తమ యొక్క పనులకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. వారి ఉద్యోగ జీవితాలలో వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. విద్యార్థులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఎవరెవరు ఎలాంటి కార్యములు చేస్తున్నారో, ఏ శుభకార్యములు కానీ ఏ పనులైనా సరే ప్రభా, ప్రతి పని కూడా నాయన జయప్రదంగా గడివినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.